Tula Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. ఎప్పటి నుంచో పని ఆగిపోయిన పనులు కావచ్చు, భూ సంబంధించిన విషయాలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా ఆగిపోయి ఉంటే అవి ఈ వారం ముందుకు సాగే విధంగా గోచరిస్తుంది. వ్యాపార వృద్ధి చాలా చక్కగా ఉంటుంది. మంచి లాభాలు బాగుంటాయి. ఏదైనా మీ సమయస్ఫూర్తి, మీ తెలివితేటలతోటి నలుగురిని మెప్పించగలుగుతారు. మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే మీ ప్రయత్నాలు ఎన్ని చేసినా ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. వెనక్కి లాగేవారు ఉంటారు. మీకున్న తెలివితేటల్ని వాళ్ళు గుర్తించరు. ఏదో చేస్తున్నారు కదా, ఏం పైకి వస్తారు, ఇలాగే ఉంటుంది, స్థిరంగా ఉండండి అనే సలహాలు ఎక్కువగా ఇస్తారు. మీరు ఆ సలహాలు మీకు నచ్చదు. ఎదగాలి అంటే కష్టపడాలి, కష్టపడాలి అంటే ఎంత నష్టమైనా కష్టమైనా ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అటువంటి విషయ వ్యవహారాల్లో ఇటు బంధువులు కావచ్చు, అటు బయట వాళ్ళు కావచ్చు, ఎవరు ఎన్ని చెప్పినా సరే వాటిని పక్కన పెట్టుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. శుభకార్యాల విషయంలో చక్కగా నిర్వహిస్తారు. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఎందుకంటే భాగ్యంలో గురువు, అలాగే పంచమంలో రాహు. భాగ్యాధిపతి గురువు Tula Rasi మీద దృష్టి ఉండడం వల్ల కొన్ని అనుకోని పనులు కూడా కంప్లీట్ అయ్యే విధంగా గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరమైన ఇబ్బందులు ఏమైనా ఈ వారం తొలగిపోతాయి. పంచంలో రాహు, షష్టమ శని శుక్రులు, అలాగే భాగ్యంలో గురువు. విదేశీయాన సంబంధించిన విషయ వ్యవహారాలు, ఇంజనీరింగ్కి సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కొంతవరకు సానుకూల పడే విధంగా గోచరిస్తుంది. అలాగే ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి నష్టాలు చూస్తున్నారు. వాళ్ళు ఈ వారం కొన్ని లాభాలు చూసే విధంగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతోటి కలిసి ఆనందంగా గడుపుతారు. విహారయాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. మీకున్న తెలివితేటలతోటి పది మందిని మెప్పించగలుగుతారు. ఎవరు ఎన్ని చెప్పినా వాటి మాటలను పక్కన పెట్టి మనం ముందుకు వెళ్ళాలనే ధోరణి ఉంటుంది. మునుపటి రెండు మూడు వారాల కంటే బిజినెస్ ఎంత బాగుందో ఇప్పుడు దానికి రెట్టింపు అయ్యే అవకాశం గోచరిస్తుంది. చక్కగా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి రూపం ధరించడం చెప్పదగినది. అలాగే రుద్రపాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.